చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మూలంగా ఈరోజు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరవటం, అంతేకాకుండా పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు మరి కేంద్రం నుంచి మంజూరు చేయగలిగారు. మరి అమరావతికి కట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, ఇది దేవతలను తలదన్నే రాజధాని, మరి సింగపూర్ని తలదన్నే రాజధానిగా నేను కడతానని చెప్పి ప్రతి వాళ్ళకు కూడా రోడ్ల దగ్గర నుంచి తర్వాత వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ, ఇంటింటికి ఒక ఉద్యోగం అని అన్నీ ప్రామిస్ చేసి స్టార్ట్ చేస్తే మీరు సర్వనాశనం చేసేసారు. కానీ ఈరోజు అమరావతికి పూర్వ వైభవం రాబోతుంది. అమరావతి ఈరోజు మరి ఊపిరి పీల్చుకోబోతుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మరి అమరావతి రైతులకి కౌలు నాలుగు వందల కోట్లు ఇమ్మీడియట్గా జారీ చేయటం అంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అయినా కానీ జగనన్న గారు కొంచెం కౌలు వేయండి, మా వాళ్ళు అడుగుతున్నారు రైతులని చెప్తున్నా కానీ ఎప్పుడో వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు ఎప్పుడో ఒకసారి ఆరేడు నెలలకో ఎనిమిది నెలలకో వేసేవాళ్ళు. ఈరోజు ఎవరు అడగకుండానే యుద్ధ ప్రాతిపదికన నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేయటం, అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్ రావటం, అమరావతికి రైల్వే జోన్ రావటం అనేది ఇది చాలా శుభపరిణామం నేను అనుకుంటున్నా. ఇక మనం కనుక చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆగస్ట్ ఇరవై మూడున స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. అంతేకాకుండా దానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉపాధి హామీ పనులు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఈ సంగతి గమనించి వరల్డ్ రికార్డ్ యూనియన్ రికార్డ్స్లోనే ఇది నమోదు చేయటం మన రాష్ట్రానికే గర్వకారణం. మరి ఇలాంటి మంచి పనులన్నీ మీరు ఎలాగా సైడ్ ట్రాక్ చేస్తారు వైసీపీ నాయకులు? మీరు ఒకసారి గమనించండి. మీరు ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ మీ యొక్క సీఎంఓలో మీ ప్యాలెస్కి ఎప్పుడైనా అపాయింట్మెంట్స్ ఇచ్చిన దాఖలుందా? మీకు తెలిసిన ఎమ్మెల్యేస్ వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు, ఎవరు కూడా అపాయింట్మెంటే ఉండే దాఖలే లేదు. కానీ ఈరోజు ఈ యొక్క పార్టీ ఆఫీస్లో ఎంతోమంది ఈ యొక్క విన్నపాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సమస్యలకు రావటం అనేది గమనించడం మీరు చూడాలి. ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి యాభై వేల పైన అర్జీలు స్వీకరణ చేశారంటే ఇది ఒకసారి మీరు గమనించాలి. అంటే రాజకీయ నాయకులంటే ప్యాలెస్లో ఉండటం కాదండి, రాజకీయ నాయకులంటే ప్రజల సేవకుడు, ప్రజల్లోనే నిత్యం ఉండాలని ఈ యొక్క నాయకులు మీకు చూస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పార్టీ ఆఫీస్లోనే మంత్రులు అయితేనేంటి, ఎమ్మెల్యేస్ అయితేనేంటి, వాళ్ళందరూ కూడా పార్టీ లీడర్స్ అందరూ వచ్చి, అంతేకాకుండా మన పల్లా శ్రీనివాసరావు గారు మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మరి చాలామంది కూడా రోజుకొకరికి ఒక మనకి టైం టేబుల్ ఎలా ఉంటుందో స్కూల్లో ఆ విధంగా టైం టేబుల్ వేసి మరి ప్రతి వాళ్ళను కూడా మెడలు వంచి చంద్రబాబు నాయుడు గారు పని చేయిస్తున్నారు. ఇది కదా పాలన అంటే. మీరెందుకు దీని గురించి సైడ్ ట్రాక్ అవుతారనేది నాకు అర్థం కావట్లేదు. ఇక మీరు గమనిస్తే మన కేంద్రం నుంచి ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనుకబడిన జిల్లాలు ఆల్మోస్ట్ ఏడుంటే వాటికి ప్రత్యేక ప్యాకేజ్ తీసుకురావటం మీకు తెలియదా? దాంట్లో ప్రకాశం జిల్లా కూడా యాడ్ చేయటం అనేది మీరు ఇప్పుడు చూడాలి. మీరు గమనిస్తే కర్నూలు జిల్లాలోని ఓర్వగల్, కడప జిల్లాలో కొంపర్తి పారిశ్రామిక క్యాడర్ కారిడార్ తీసుకొచ్చి దాంట్లో ఇరవై ఐదు వేల కోట్లతో పెట్టుబడులతో పాటు డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఆమోదం జరిగింది. ఇంత మంచి శుభ పరిణామం. అంతేకాకుండా సెంట్రల్తో మనం టైఅప్ అవటం వల్ల మరి ఎంత పెద్ద పెట్టున మనకి ఈ అవకాశాలు వస్తున్నాయో మీరు గమనించాలి. ఇక మీరు రేషన్ షాపుల గురించి మాట్లాడితే జగన్ గారి రేషన్ బియ్యం ఎట్లా ఉండేది? సన్న బియ్యం ఇస్తున్నారు, అవి కాస్త ముక్కుడు బియ్యం వచ్చాయి. ఇక తర్వాత ఇక అవి తీసుకెళ్ళి దళారులు అమ్ముకోవటం ఇలాంటివి మనం గమనించాం. కానీ ఈరోజు మీరు గమనిస్తే ఈ బియ్యంతో పాటు గోధుమలు, రైస్ కూడా ఇవ్వటం అనేది, అంటే wheat flour, rice and sugar ఈ మూడు కలిపి ఇవ్వటం మీరు గమనించాలి. అంతేకాకుండా పప్పు ధర, కందిపప్పు ధర ఎంత ఉంది? వన్ ఎయిటీ రూపీస్ ఉంది. అయితే దీన్ని కూడా ఈ యొక్క ప్రత్యేక కౌంటర్స్ ద్వారా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టడం అనేది మీరు ఇక్కడ గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఒక ఐపీఎస్ మీద యాక్షన్ తీసుకోవాలంటే చాలా భయపడతారు ఏ ప్రభుత్వమైనా. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో పోలీసులందరూ వాళ్ళ పావుల్లాగా ఉండేవాళ్ళు. సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, ఇది వాళ్ళు చేసే పద్ధతి. కానీ ఈరోజు ఒక మహిళ మీద అరాచకంగా వాళ్ళు పెట్టిన కేసులో ప్రూవ్ అయి ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేయటం అనేది ఈరోజు రాష్ట్రంలోనే రికార్డుగా సృష్టించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇసుక గురించి మాట్లాడతారు. మీరేం చేశారండి? ఇసుకని జేపీ కాంట్రాక్ట్స్కి ఇచ్చారు. తర్వాత ఉద్దండరాయపాలెంలో మీ బినామీని పెట్టుకొని కరోనా టైంలో కూడా లారీ డెబ్బై వేలు చొప్పున అమ్ముకున్నారు. మరి ఆ బినామీ ఇప్పుడు ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. ఆయన ఎన్ని అసలు ఒక ఫోటోగ్రాఫరు, ఒక ముంజలు అమ్ముకునే వ్యక్తి, వాళ్ళ భార్య ట్రాక్టర్ ఎక్కి మిరపకాయలు తెచ్చుకునే వ్యక్తి, వాళ్ళందరికీ మరి ఆస్తులు ఎలా పెరిగిపోయినాయి? మరి విచిత్రంగా ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళకు వచ్చే షేర్లో వీడిని పెట్టుకొని మొత్తము ఇసుకను తోలించి ముప్పై శాతం ముప్పై పర్సెంట్ ఈయనకి ఇవ్వటం కమిషన్, అరవై శాతం సజ్జల గారు జగన్ గారు పంచుకోవటం. ఇప్పుడు ఇది నిజాల్ని నిస్సిగ్గుగా తేల్చాలి. మరి ఇరవై ముప్పై కార్లు ఎట్లా వచ్చింది వాళ్ళకి? వోల్వో కార్స్, బిఎండబ్ల్యూ, బెంజ్, తర్వాత జాక్వేర్, లేని కారు లేదు ఆ నందిగం సురేష్ గారికి. ఆయన తుళ్ళూరు ఎంపీయా లేకపోతే బాపట్ల ఎంపీయా అనేసి మా నియోజకవర్గంలో ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటారు. ఆ బాపట్లలో కాలు పెట్టింది లేదు, కేంద్రంకి ఒక లెటర్ రాసింది లేదు బాపట్ల గురించి. మరి ఆయన పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో ప్రజలు గమనించాలి. కనుక న్యాయం ఎప్పుడు కూడా నిలకడగానే తేలుతుంది. ఈయన గారి భాగోతాలన్నీ కూడా లోకల్ ఎమ్మెల్యే అయిన నా మీద పడి అన్నీ నాకు ఆపాదించి ప్రతి విషయంలో కూడా నన్ను ముందు పెట్టి బినామీగా ఈయన పెట్టి మొత్తం డబ్బులు దోచుకున్నారే. ఈరోజు దానికి దేవుడున్నాడు పైన. స్క్రిప్ట్ మీరు అంటారు కదా దేవుడు చూసుకుంటాడని, దేవుడు చూశాడు, స్క్రిప్ట్ బాగా పండింది. మీకు ఎంత పెద్ద శిక్ష వేశాడంటే దేవుడు. మరి అసలు నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడా, మీరు చేసిన అరాజకానికి పదకొండు సీట్లు ఎక్కడా, ఒకసారి ఆలోచించుకోండి. ఇక మీరు మద్యం గురించి పక్కన పెడితే ఇక జే బ్రాండ్స్ మీరేం చెప్పారండి? మద్యం బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొట్టే మాదిరిగా మద్యాన్ని నియంత్రిస్తాం, మద్యం ధర పెంచుతాం అని చెప్పి జే బ్రాండ్స్ని తీసుకొచ్చి అమాయకమైన ఆడబిడ్డల మాంగళ్యాన్ని తెంచేశారు. ముప్పై వేల మంది చనిపోవడం జరిగింది, ముప్పై లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇక ఎన్నో ఉన్నాయి. ఇక మీరు ఎప్పుడైనా కానీ బయటికి జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు లేకుండా, చెట్లు కొట్టకుండా, రెడ్ కార్పెట్ లేకుండా బయటకు ఎప్పుడైనా వచ్చారా? ఎప్పుడైనా వచ్చారా? ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఆ పరదాలు లేవు. తర్వాత ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖునే శాలరీస్ పడటం. ఇదివరకు అయితే ఏడున వస్తుందా, ఎనిమిది వస్తుందా, పంతొమ్మిది వస్తుందా, పదిహేను వస్తుందా, రోజు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవడమే సరిపోయేది. ఈరోజు అలాంటి మాటే లేకుండా ఫస్ట్ తారీఖునే అందరు శాలరీస్ పడటం అనేది మనం ఈరోజు గమనించాలి. ఇక పట్టాదార్ పాస్బుక్, అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో కాదండి, రాజముద్రతో వస్తుంది. ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని కనుక మీరు స్కాన్ చేస్తే మీ యొక్క సరిహద్దుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మీ డీటెయిల్స్ బాగా వస్తాయి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి ప్రజల ఆస్తిని రక్షించాం. ఇక ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇదిగోండి చూడండి, ఆల్మోస్ట్ వంద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే వచ్చి తీసుకోండి. మీరు కూర్చుందాం, నేను కూర్చుంటా. నాడు నేడు అంటారు కదా మీరు. గత ప్రభుత్వంలో ఈ వంద రోజుల్లో మీరేం చేశారు? ఈ ప్రభుత్వంలో వంద రోజులు ఈ వంద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం నిజమా కాదా? మరి మనందరం కూర్చొని చర్చిద్దాం. ఎందుకంటే మీరు చాలా బాగా చేతల ప్రభుత్వం అంటారు కదా, ఏం చేశారో కూడా మనం కూర్చొని మాట్లాడదాం. ఎందుకంటే టైం ఎక్కడ చెప్తారు, ప్లేస్ ఏంటి, మీరు ఇక్కడికి వస్తారా మేము రావాలా, పెట్టండి, డిబేట్ పెట్టండి. అంతేగాని మీరు చేసిన అరాజకాలకి, మీరు చేసిన అక్రమాలకి, మీరు చేసిన ఐదు సంవత్సరాల స్కామ్కి కనీసం దేవుణ్ణన్నా వదిలేస్తారనుకున్నాం. కానీ ఈరోజు తిరుమల పవిత్రతను మీరు భ్రష్టు పట్టించారు. అంతేకాకుండా మీకు అసలుకి మీకు మీ కుటుంబానికి హిందూ మతం పట్ల ఏమైనా విశ్వాసం ఉందా? మరి ఈ ఐదేళ్లలో మీరు చేసిన స్కామ్లు అన్ని రంగాల్లోనే కాకుండా ఇంకా తిరుమల పవిత్రమైన మహా ప్రసాదాన్ని కూడా భ్రష్టు పట్టించారు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను ఇప్పుడు ఆన్ the వేలో వస్తుంటే అక్కడ బీజేపీ మోర్చా వాళ్ళు మీ యొక్క ప్యాలెస్ ముందు ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నాలు ఇక్కడే కాదండి, భోపాల్, హైదరాబాద్, అసలు హిందువులు అనేవాళ్ళు అసలు ఏంటి వీళ్ళు ఈ విధంగా ఇంత నికృష్టంగా ఉంటారా? ఎవరైనా దోచుకో, తినుకో, పంచుకో అంటే ఒక మాదిరిగా చేస్తారేమో అనుకుంటాం. కానీ దేవుడు ప్రసాదం ఈ లడ్డూలో కూడా ఇంత నాణ్యత లేకుండా, అంతేకాకుండా యానిమల్ ఫ్యాట్ మీరంటారు. ఈరోజు నేను ఒక స్క్రోలింగ్లో చూశాను, సజ్జల గారు అంటారు అసలు యానిమల్ ఫ్యాట్ అని మెన్షన్ చేయలేదు అని. ఇదిగోండి ఈ రిపోర్ట్ మీరు చూడండి, ఇది ఎవరిచ్చిన రిపోర్ట్? ఇప్పుడు సొంతగా చంద్రబాబు నాయుడు గారు ల్యాబ్ నుంచి రాలేదండి. This has been given by N D D B, that means National Dairy Development Board, which is of a very this has a very high quality and the report has a very flexibility and then గుర్తింపు కలిగిన ల్యాబ్ ఇది. ఈ ల్యాబ్కి శాంపిల్ ఎనిమిదో తారీఖున ఎనిమిది ఏడుని తీసుకుంటే మనకి పదహారు ఏడు కల్లా రిపోర్ట్ వచ్చింది. ఇందులో ఏం మెన్షన్ చేశారు? ఇందులో మీరు చూసుకుంటే ఎస్ వాల్యూ ఈక్వేషన్.